సిద్ధు తనకి తులసికి పెళ్లి జరిగిపోయిందన్న విషయం బసవరాజుకి చెప్పేసి, నా భార్య తులసి ఉండగా నేను వేరే అమ్మాయి మెడలో తాళెలా కట్టగలను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో బసవరాజు, నీకు పెళ్లి జరిగిపోయిందన్న విషయం నాకు తెలుసురా, అందుకే హడావిడిగా ఈ పెళ్లి జరిపించబోతున్నానని చెప్పి మనసులో అనుకొని, రే ఒక అమ్మాయి మెడలో తాళి కడుతూ ఇంకొక అమ్మాయి మెడలో తాళి కట్టానని ఇలా జోక్స్ వేయడం కరెక్ట్ కాదు అని చెప్పి బసవరాజు కావాలని అలా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో సిద్ధు, నాన్న నేనేమీ అబద్ధం చెప్పట్లేదు, నిజంగానే తులసి మెడలో నేను తాళి కట్టాను. అమ్మవారి తాళిని దొంగిలించింది నేనే, ఆ తాళిని దొంగిలించి తులసి మెడలో కట్టింది కూడా నేనే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, మరి అలా అయితే ప్రూఫ్ ఏదన్నా ఉంటే చూపించరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ప్రూఫ్ పోయింది నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే అప్పుడు సిద్ధు వాళ్ళ బామ్మ కూడా, అవును సిద్ధు, నువ్వు చెప్పేది నిజమని నిరూపించాలంటే సాక్ష్యం ఉండాలి కదా, సాక్ష్యం తీసుకువస్తేనే మేము నమ్ముతాము అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. రే సిద్ధు, అక్కడ మంగళ స్నానానికి టైం అవుతుంది, నిన్ను పెళ్లి కొడుకుని చేస్తారు, సాయంత్రమే నీకు కనిష్కకి పెళ్లి జరగబోతుంది, త్వరగా వెళ్ళి మంగళ స్నానం కోసం అని చెప్పి రెడీ అయ్యి రారా అని చెప్పి బసవరాజు సిద్ధుని బలవంతంగా తన గదిలోకి పంపిస్తాడు. ఏంట్రా వీడు ఏదేదో మాట్లాడుతున్నాడేంటి, అసలు తులసి మెడలో వీడు తాళి కట్టడం ఏంటి అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, వాడు చెప్పేది నిజమమ్మా అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వనేది అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటే, అవునమ్మా, నిన్ననే నాకు కనిష్కకు ఈ విషయం తెలిసింది. సిద్ధు దగ్గర ఒక పెన్ డ్రైవ్ ఉంది, ఆ పెన్ డ్రైవ్ కనిష్కకు దొరికింది. అందులో గుడిలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం మొత్తం కూడా రికార్డ్ అయి ఉంది. అందుకే ఈ విషయం నలుగురికి తెలియకముందే వాడి పెళ్లి కనిష్కతో చేద్దామని నేను ఏర్పాట్లు హడావిడిగా చేసేస్తున్నాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమారా, నేను నమ్మలేకపోతున్నాను. పోయి పోయి ఆ తులసి మెడలో వీడు తాళి కట్టడం ఏంట్రా, అసలు ఆ శ్రీకాంత్ని చంపింది వీడే అన్న విషయం తెలిస్తే దాని మెడలో తాళి కట్టాడని తెలిసినా కూడా సిద్ధుని అది వదిలిపెట్టదు అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. అవునమ్మా, నా భయం కూడా అదే. తులసిని పెళ్లి చేసుకోవడం వల్ల సిద్ధుకి ఎటువంటి ఉపయోగం ఉండదు. అదే కనిష్కను పెళ్లి చేసుకుంటే రాబోయే ఎలక్షన్స్లో వాడు మేయర్ అవుతాడు.
మన రాజకీయ జీవితం కూడా బాగుంటుంది. అలాగే నాకు కూడా ఎమ్మెల్సీ పదవి దక్కుతుంది. తులసికి ఇంకా తన మెడలో తాళి కట్టింది సిద్ధు అన్న విషయం తెలీదు. ఈ విషయం తెలియక ముందే సిద్ధుకి కనిష్కకు పెళ్లి జరిపించేస్తే ఆ తర్వాత ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మరో పక్క లక్ష్మి ఇంట్లో జానుకి నల్లపూసల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. జాను అందరితో చనువుగా ఉండడంతో ఇదంతా చూస్తున్న జైకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. జాను, నువ్వు ఇలా అందరితో ప్రేమగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. నువ్వు ప్రేమ చూపిస్తే అది నా మీదే అయ్యి ఉండాలి అని చెప్పి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జానుని ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోవాలని చెప్పి, అత్తయ్యగారు మీరేమనుకోకపోతే కార్యక్రమాన్ని కొంచెం త్వరగా ముగించేస్తారా, నాకు చాలా అర్జెంట్ పనులున్నాయని చెప్పి జయ అంటూ ఉంటాడు. పోనీ ఆ అమ్మాయిని ఈ రాత్రికి ఇక్కడే ఉండనివ్వండి బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే కుదరదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. నాకు అసలే హెల్త్ బాగోలేదు, జాను నా పక్కనే ఉంటే నాకు ధైర్యంగా ఉంటుంది అని జై అంటూ ఉంటే, అవునమ్మా ఉదయం డాక్టర్ గారు కూడా వచ్చారు కదా, ఆయనకి హెల్త్ బాగోలేదని చెప్పారు కాబట్టి నేను కార్యక్రమం అయిపోయిన వెంటనే వెళ్ళిపోతాను, కావాలంటే మళ్ళీ ఇంకో రోజు ఎప్పుడైనా వస్తాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వాళ్ళు సరే బాబు, ముత్తైదులు వచ్చిన తర్వాత నల్లపూసలు ఎక్కిస్తాము, ఆ తర్వాత మీరు జాను మెడలో నల్లపూసలు వేస్తే దాంతో కార్యక్రమం పూర్తవుతుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే ముత్తైదులందరూ కూడా ఇంటికి రావడం, నల్లపూసలు ఎక్కించడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. జాను మెడలో జైని నల్లపూసలు వేయమని చెబుతారు. ఇక దాంతో జై జాను మెడలో నల్లపూసలు వేస్తూ ఉంటే జాను చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత జై జానుతో జాను వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి బాబు కనీసం భోజనమైనా చేసి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. అవును బావగారు భోజనం చేసి వెళ్ళండి అని చెప్పి సంతోష్ హరీష్ ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. లేదు లేదు అర్జెంట్ పనుంది, మేము బయట భోజనం చేస్తామని చెప్పి అలా జానుని తీసుకొని జై బలవంతంగా తీసుకెళ్ళిపోతూ ఉంటే అప్పుడు రాము క్యారేజ్ తీసుకొచ్చి జానుకి ఇస్తూ ఉంటాడు. ఇక అలా ఎంతో ప్రేమగా రాము క్యారేజ్ తీసుకొచ్చి జానుకి ఇస్తూ ఉంటే జాను ఆనందపడిపోతూ ఉంటుంది. చూసారా అండి, మా వాళ్లకు నేనంటే ఎంత ప్రేమో, వీళ్ళందరి ప్రేమని నేను మిస్ అవుతున్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై మనసులో, జాను నేను నిన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నానో, ఎన్ని కాస్ట్లీ గిఫ్ట్స్ కొనిస్తున్నానో, అయినా సరే నువ్వు వాటన్నిటికంటే వీళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను జాను, నువ్వే నన్ను రాక్షసుడిలాగా మారుస్తున్నావు అని చెప్పి జై కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుండి తనని తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క సిద్ధుని మంగళ స్నానానికి కూర్చోబెడతారు.
కనిష్క కూడా మంగళ స్నానం కోసమని చెప్పి కూర్చొని ఉంటుంది. ఇద్దరికీ కూడా మంగళ స్నానం జరుగుతూ ఉంటే సిద్ధు మాత్రం తులసి గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తులసి, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీకు అన్యాయం చేయలేను. ఈ పెళ్ళి జరగకూడదు, కానీ మన ఇద్దరికీ పెళ్ళి జరిగిందని నిరూపించే సాక్ష్యం నా దగ్గర లేదు. ఆ సాక్ష్యం ఏమైపోయిందో తెలియడం లేదు. ఏం చేయాలో ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. దేవుడా, నువ్వే నాకు ఒక మార్గం చూపించాలి. ఈ జన్మకు తులసియే నా భార్య, వేరొకరి మెడలో నేను తాళి కట్టడం అంటూ జరగదు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. మరోపక్క తులసి ఒంటరిగా కూర్చొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. నాకు కూడా అందరి సమక్షంలో పెళ్లి జరిగి ఉండుంటే ఈరోజు జానుతో పాటు నల్లపూసల కార్యక్రమం అమ్మ నాన్న నాకు కూడా జరిపించేవారు. కానీ అసలు నా మెడలో తాళి కట్టిన నా భర్త ఎక్కడుంటారో తెలీదు, ఎలా ఉంటారో తెలీదు, ఏం చేస్తూ ఉంటారో తెలీదు. ఇంకా ఎన్నాళ్ళు నేను ఇలా ఒంటరిగా మిగిలిపోవాలి? నాకు పెళ్లి కాలేదని చెప్పి అందరూ కూడా ఇన్ని రోజులు ఎంతగానో అవమానించారు. కుజదోషం ఉందంటూ హేళన చేశారు. వాటన్నిటికీ కూడా నేను ఎప్పుడూ కూడా బాధపడలేదు. నా మనసుకి అవి పెద్ద బాధగా అనిపించలేదు. కానీ ఈరోజు పెళ్ళై కూడా పెళ్ళి కాని అమ్మాయిలాగా మిగిలిపోవడమే, నలుగురిలో తిరుగుతూ మేనేజ్ చేయడమే నాకు మరింత బాధను కలిగిస్తుంది అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క సంతోష్ నరేష్ని కలుస్తాడు. అప్పుడు నరేష్ సంతోష్తో, బావగారు, ఎమ్మెల్యే బస్వరాజు గారి కొడుకు పెళ్ళి ఈరోజు రాత్రికి జరగబోతుందట, మీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సంతోష్, నేను కూడా విన్నాను, కీర్తి కూడా ఆ పెళ్ళికి వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో నరేష్ పోయిన అమ్మవారి తాళికి బదులుగా మరొక తాళిని చేయించి మళ్ళీ కళ్యాణం జరిపిస్తారట. అమ్మవారిని వేడుకున్న తర్వాత మళ్ళీ ఊర్లో వాళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసుకోవచ్చని పంతులు గారు చెప్పారట. కాబట్టి ఇప్పుడు నేను కూడా తులసిని ఎటువంటి అభ్యంతరం లేకుండా పెళ్లి చేసుకోవచ్చు. కాబట్టి నేను ఒక నిర్ణయానికి వచ్చాను బావగారు. ఈరోజు రాత్రికి నేను గుడిలో తులసిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు పెళ్ళి అయిపోతే ఎల్లుండి రాత్రి వరకు మేము అమెరికాకు వెళ్ళే ఫ్లైట్ ఎక్కేస్తాము అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళను ఒప్పించాల్సిన బాధ్యత మీదే అని చెప్పి నరేష్ సంతోష్కి చెప్పడంతో అంతా నేను చూసుకుంటానని సంతోష్ ఇంటికి వచ్చాక, అమ్మ, గుడిలో పంతులు గారు ఎవరైనా పెళ్లి ఏర్పాట్లు చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చని, పోయిన అమ్మవారి తాళికి బదులుగా మరొక తాళిని చేయించి త్వరలోనే మళ్ళీ గోదా కళ్యాణం జరిపిస్తామని చెప్పారట. కాబట్టి ఇప్పుడు మనం తులసికి కూడా పెళ్లి చేసేయచ్చు. బావగారు గుడిలో ఈరోజు రాత్రికి అన్ని ఏర్పాట్లు చేస్తానన్నారు. మనం తులసిని ఆ టైంకి గుడికి తీసుకువెళ్తే చాలు. బావగారు తులసి మెడలో తాళి కట్టేస్తే అప్పుడు తనకి పెళ్ళైపోతుంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇంత సడన్గానా అని చెప్పి శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఇక దాంతో సంతోష్, అవును నాన్న, ఇంకా ఎన్ని రోజులని దీన్ని మనం ఇంట్లోనే పెట్టుకుంటాము? దీన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకి ఎన్నో అవమానాలు. అదే పెళ్లి జరిపించేస్తే మనకు కూడా ఒక బాధ్యత తీరిపోతుంది కదా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. లక్ష్మి తులసి దగ్గరికి రావడంతో తులసి లక్ష్మిని పట్టుకుని ఏడుస్తూ, అమ్మ ఆల్రెడీ పెళ్ళైన నేను మళ్ళీ ఎలాగమ్మా పెళ్లి పీటల మీద కూర్చునేది అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదే. ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేము. చెబితే తాళి కట్టిన వాడు ఎవడో తెలియనప్పుడు మెడలో ఆ తాళి ఎందుకని మీ అన్నయ్యలే దాన్ని తీసి పడేస్తారు అని చెప్పి లక్ష్మి ఏం చేయాలో నాకు కూడా ఏం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, అమ్మ త్వరగా తులసిని రెడీ చేయమ్మా, మనం గుడికి వెళ్ళాలి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి తులసిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ, అమ్మ తులసి, ఆ దేవుడి మీద భారం వేసి ఈ పెళ్ళి ఆగిపోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెళ్ళి ఆపడానికి నేను ఏ విధమైన కారణాలు చెప్పలేను. చెబితే అందరికీ అనుమానం కలుగుతుంది, మళ్ళీ అనవసరంగా ఇంట్లో గొడవలు జరుగుతాయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అలా నరేష్తో పెళ్లి చేయడం కోసం అని చెప్పి ఇంట్లో అందరూ కూడా తులసిని పెళ్లి కూతుర్ని చేసి గుడికి తీసుకుని వస్తారు. మరో పక్క కీర్తికి వాణి ఫోన్ చేసి ఈరోజే తులసి పెళ్లి కూడా అని చెప్పడంతో కీర్తి ఒక్కసారిగా షాక్ అవుతూ, రెండు పెళ్ళిళ్ళు ఒకే రోజైతే నేను ఏ పెళ్ళికని రావాలక్క, అయినా నాకు మా అన్నయ్య ఎక్కువ కాబట్టి మా అన్నయ్య పెళ్ళికే నేను హాజరవుతానని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఆ తర్వాత సిద్ధుని దగ్గరుండి కీర్తి పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటుంది. చూసావా అన్నయ్య, నీకోసం నేను మా ఆడపడుచు తులసి పెళ్లి కూడా వదిలేసుకుని వచ్చాను. ఈరోజు రాత్రికి తనకు కూడా గుడిలో పెళ్లి జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ, తులసి నా భార్య, తన భర్తని నేనుండగా మరొక వ్యక్తి తన మెడలో తాళిలా కడతాడు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి పెళ్లి జరగకూడదు అని సిద్ధు తన పెళ్లి ముహూర్తం టైంకి మండపంలో లేకుండా గుడికి వచ్చి తులసి మెడలో తాళి కడుతున్న దొరబాబుని చితక్కొట్టి, రే ఎంత ధైర్యం ఉంటే తులసి మెడలో తాళి కడతావురా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో సంతోష్, హరీష్ ఇద్దరు కూడా సిద్ధుని కొడుతూ, రే నా చెల్లెలు పెళ్ళి ఆపడానికి నువ్వే విడివిరా అని చెప్పి అంటూ ఉంటే, నేను తులసి భర్తని, తులసి మెడలో నేను కట్టిన తాళి ఉంది, కావాలంటే మీరే చూడండి అని చెప్పి సిద్ధు అందరి ముందు నిజం చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.